Hi friends, good morning అందరికీ. లాస్ట్ టైం మేము కారు డెలివరీ తీసుకునేకి వెళ్ళాం కదా, అది ఆ వీడియో అయితే ఇంకా పెట్టలేదు నేను. మేము షోరూమ్కి వెళ్ళి కారు డెలివరీ తీసుకునేసరికి కొంచెం లేట్ అయింది. మేము అందులోనూ 5:30 లోపలైతే డెలివరీ తీసుకోవాలనుకున్నాము, ఎందుకంటే టైం అప్పుడే బాగుంది. 5, 5:30 లోపలైతే డెలివరీ తీసుకుని వెళ్ళని చెప్పిండ్రు మేము ఒక పూజారిని అడిగింటే. అందుకనే కొంచెం నేను వీటి నుంచి బయలుదేరింది లేట్ అయిపోయింది, తొందర తొందరగా అయితే వెళ్ళేసాము. ఇంకా షోరూమ్కి వెళ్ళాలంటే లేట్ అయిపోతుందని షోరూమ్ వాళ్ళు ఏం చెప్పారంటే, మధ్యదారిలోనే మేము వస్తున్నాము కోలార్ నుంచి, మీరు బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఒక చోట ఆగండి, అక్కడ పూజ చేసేసి అట్లా మూవ్ చేతురు, మీ చేతులుగా మూవ్ చేసేతురు, తర్వాత కావాలంటే షోరూమ్కి వెళ్ళి ఫార్మాలిటీస్ చేసుకుందాం అన్నారు. ఇంకా సరేలే, ఇంకా షోరూమ్కి వెళ్ళేసరికి ఇంకా వాళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోతుంది, ఇంకా 6 గంటలు దాటిపోతుందని అంత లోపలనే డెలివరీ అంత లోపలనే మన చేతికి తీసుకొని మూవ్ చేసేసి పూజ చేసి మూవ్ చేద్దాం అనుకొని ఒక చోట అయితే ఆగాము. అక్కడ ఆగి ఒక ఆంజనేయ స్వామి గుడి, ఆ గుడి దగ్గర ఆగి పూజ చేసి నిమ్మకాయలు అయితే తొక్కించి మూవ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత షోరూమ్కి వెళ్ళి ఫార్మాలిటీస్ అంతా చేసుకున్నాము. అదే కేక్ కటింగ్ అంతా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, ఇవి చేసుకున్నాము. ఆ వీడియో అయితే పెడతాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి, అది కొట్టకపోతే మీకు నోటిఫికేషన్ రాదు. మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే కొట్టండి. వీడియో అయితే పెడతాను చూడండి. కాకపోతే నేను అందులో అయితే ఏమీ మాట్లాడలేదు, ఎందుకంటే ఇంకా షోరూంలో వాళ్ళ హడావిడి అయితే ఎక్కువగా ఉన్నింది. అందుకనే ఇంకా మామూలుగా నార్మల్గా వీడియో తీసేసి పెడతాను చూడండి. ఈ షోరూమ్ వచ్చేసి చింతామణిలో ఉండేది, ప్రథమ్ మోటార్స్ అని షోరూమ్ పేరు. ఈ షోరూంలో మా తమ్ముడి క్లాస్మేట్ కూడా పనిచేస్తున్నాడు అనమాట, అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాడు ఇక్కడ. వాడి ద్వారా తనే కార్ అయితే ఇప్పుడు తీసుకుంటున్నాం మేము. ఇక షోరూంలో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే మనకు అనుకూలంగానే ఉంటుంది కదా అని ప్రతి ఒక్క దానికి అనుకూలంగా ఉంటుందని ఇక్కడైతే తీసుకుంటున్నాము. మేము బెంగళూరులో అయితే తీసుకోవాలనుకున్నాం, కానీ అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. అందుకోసమని ఇక్కడ తెలిసినోడు కాబట్టి, ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి వాడి ద్వారా అయితే కొంచెము అనుకూలంగానే తీసుకున్నాము. మా తమ్ముడి పేరు వచ్చేసి, మా తమ్ముడి ఫ్రెండ్ పేరు వచ్చేసి వినోద్ కుమార్ అని. ఇక్కడే షోరూంలో పనిచేస్తుంటాడు.
అయిపోయి ఇల్లు చేసుకున్నాను.
ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే మనకి ఇంకా అనుకూలమే కదా అని ఇక్కడ బుక్ చేసుకున్నాము.
అయిపోతలే, అవేం ఛాన్స్ అయిపోయి పడతారు.
బెంగళూరు నుంచి సుమారుగా 60 కిలోమీటర్లు అయితే అవుతుంది.
ఏం?
ఇక ఇక్కడ నుంచి మా ఊరికైతే ఒక 70 కిలోమీటర్లు వస్తుంది. మా ఊరికి బెంగళూరుకి సెంటర్లో వస్తుంది అనమాట. అంటే ఇది కర్ణాటకలోనే ఉంది, బెంగళూరుకి దగ్గర, అంటే బెంగళూరుకి మా ఊరికి సెంటర్కి వస్తుంది అనమాట. అందుకని ఇంకా ఇక్కడ బుక్ చేసుకున్నాము. ఎప్పుడన్నా ఊరికి వెళ్ళేటప్పుడు కానీ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా అలాగే చూపించుకొని వెళ్ళొచ్చు. అందుకని మా అనుకూలంగా ఉంటుందని ఇక్కడ బుక్ చేసుకున్నాము. అందులోనూ మనకి ఇక తెలిసినోడు కాబట్టి, ఫ్రెండ్ కాబట్టి మనకి కొంచెం పర్లేదు. కారు విషయంలోనూ కొంచెం అన్నిట్లోనూ బాగా హెల్ప్ చేశాడు. కొంచెం తొందరగానే పని అయ్యేటట్టుగా చూశాడు. తొందరగానే డెలివరీ కూడా వచ్చింది.
స్టార్టింగ్ మేము బుక్ చేసుకున్నప్పుడు అయితే ఒక నెల అని చెప్పారు. కాకపోతే బుక్ చేసిన ఒక 10-15 డేస్కి అయితే మాకు కార్ డెలివరీ ఇచ్చేసాడు. అది కూడా మా ఫ్రెండ్ ద్వారాతోనే. ఇంకా వాడు తొందరగా కొంచెము ఫోర్స్ చేసి కావాలనేసరికి తీసుకున్నాం అనమాట. ఇది కూడా పెట్రోల్ గాడినే తీసుకునేది. ఇప్పుడు ఇదైతే నేను నెక్స్ట్ కంపెనీకి అటాచ్ చేసిన తర్వాత ఒకరోజు ఫ్రీగా ఉన్నప్పుడు శనివారం కానీ ఆదివారం కానీ కారు రివ్యూ అయితే పెడతాను. లాస్ట్ టైం నేను ఎర్టిగా తీసుకున్నప్పుడు కూడా నేను రివ్యూ అయితే పెట్టలేదు. అది కుదిరితే అది కూడా పెట్టేస్తాను రివ్యూ, అంటే డిఫరెన్స్ దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది అని. నేను బుక్ చేసుకున్నది అయితే కారు డెలివరీ తీసుకున్నది పెట్రోల్ గాడి. పెట్రోల్ గాడి సిఎన్జి గాడికి డిఫరెన్స్ అంతా చెప్తాను. సిఎన్జి గాడి ఎందుకు తీసుకోలేదంటే దానికి కొంచెం ఒక రీజన్ ఉంది. అది నెక్స్ట్ నేను కార్ రివ్యూ ఇచ్చేటప్పుడు అయితే నేను చెప్తాను. చూడండి, ఇక్కడ కార్ అయితే మనకంత క్లీన్గా నీట్గా రెడీ చేసి, అంటే మేము వచ్చేటప్పుడు వర్షం పడింది అనమాట. ఫుల్గా అంతా బురద బురద అయిపోయింది, కార్ అంతా గలీజ్ అయిపోయింది. వచ్చిన వెంటనే అంతా కడిగేసి నీళ్ళు పోసి బాగా కడిగేసి నీట్గా రెడీ చేస్తున్నారు. ఇక డెలివరీ తీసుకోవాలి కదా, నీట్గా రెడీ చేస్తున్నారు. ఇక మా తమ్ముడి ఫ్రెండ్ వచ్చేసి ఇతనే, ఇక్కడ పేపర్స్ వేస్తున్నాడు కదా, ఇతనే మా తమ్ముడి ఫ్రెండ్స్.
రేపు పొద్దున్న యూట్యూబ్లో వస్తారా? ఇట్లా జరగరా, యూట్యూబ్ ఛానల్ వస్తారు.
చూడండి, చూపిస్తాము.
యూట్యూబ్లో వస్తారులే.
ఇతనే వినోద్ కుమార్ అని. ఎప్పుడైనా కావాలంటే చింతామణిలో మీరు వచ్చి చూసుకోవచ్చు, అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు ఆ దగ్గరలో నియర్ బై ఉండే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు వెళ్ళి.
ఇయ్యరా ఎంతో కొంత ఇస్తారా?
ఇక్కడంతా ఐడల్స్, పర్ఫ్యూమ్స్, మనకు కావాల్సిన కార్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అంటే ఇందులో మనకి కొన్ని యాక్సెసరీస్ అందులోనే ఇంక్లూడెడ్ ఉంటాయి, అంటే ఫ్రీగా వస్తాయన్నమాట. మనకి అమౌంట్ కడతామంటే మనము డౌన్ పేమెంట్ వేసేటప్పుడు కానీ అమౌంట్ టోటల్గా మనకు చెప్తారు కదా, అమౌంట్లన్నీ ఇంక్లూడెడ్ అయి ఉంటాయి. అందులో కొన్ని యాక్సెసరీస్ ఇస్తారనమాట. అవి కూడా చూపిస్తాను, ఏమేమి ఇచ్చారో ఏమేమి ఇవ్వలేదు అనేది కూడా అన్నీ చూపిస్తారు. ఇక కేక్ కటింగ్ అంతా రెడీ చేస్తున్నారు.
పోండి పోండి, మీరు మొత్తం ఫ్యామిలీ పోండి అమ్మా.
తిను సార్ చాక్లెట్ లేదు.
ఏ ఇక్కడ చూడప్పా. నో నువ్వు.
కారు డెలివరీ తీసుకునేసరికి నైట్ 8, 8:30 అయితే అయిపోయింది. అక్కడ కారు డెలివరీ తీసుకొని ఇక ఆ షోరూమ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఒక ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంటే అక్కడ పూజ చేయించుకున్నామని వెళ్ళాను. ఇక్కడ చూస్తే ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది. పక్కనే గుడి కూడా ఉంది. గుడి అయితే అంతసేపుకే క్లోజ్ చేసేస్తున్నారు. అందుకని మేమే ఇంకా విగ్రహం దగ్గర పూజ చేయించుకొని, అంటే మేమే చేసుకున్నాము, మేమే పూజ చేసుకొని బండికి పూజ చేసుకొని హారం అంతా వేసుకొని మేము అటు నుంచి ఇంకా బయలుదేరి మేము బెంగళూరుకి వచ్చేసాము. ఇంకా మా తమ్ముడు కారు తీసుకొని అయితే ఊరికి వెళ్ళిపోయాడు. మేము చింతామణి నుంచి ఇంకా బయలుదేరి ఇక బెంగళూరుకి వచ్చేసరికి నైట్ 10:30 అయితే అయిపోయింది. మా తమ్ముడు, మా అమ్మ, మా వదిన వాళ్ళు ఊరికి పోయేసరికి సేమ్ టైం అయ్యింది. ఒక 10-15 నిమిషాలు అయితే డిఫరెన్స్లో ఇద్దరం అయితే ఊరికి చేరుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నోటిఫికేషన్ కోసం పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.